Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన ఐదవ భాగం, స్తోత్ర వాక్యాలు. యేసయ్య చాలా సందర్భాలలో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలు చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలు చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం ఒక చిన్న వాక్యం ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యము కూడా దేవుడు దానికి ముందుగానే జవాబును ఇచ్చాడని, మీ జీవితంలో ఆ వాక్యాన్ని నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రాలు చెప్పండి. నన్ను కనిపెట్టిన దేవా మీకే స్తోత్రం. నన్ను ప్రేమించిన దేవా మీకే స్తోత్రం. నన్ను సృష్టించిన తండ్రి మీకే స్తోత్రం. నన్ను నడిపించే తండ్రి మీకే స్తోత్రం. నమ్మదగిన వాడిగా నాకు ఉన్న దేవా మీకే స్తోత్రం. నాకై యుద్ధము చేసే దేవా మీకే స్తోత్రం. నా రక్షణ కోట మీకే స్తోత్రం. నా ఆశ్రయమా మీకే స్తోత్రం. నా బలమా మీకే స్తోత్రం. నాకు విజయమిచ్చిన దేవా మీకే స్తోత్రం. నా పాప దోషాలను క్షమించి నన్ను పరిశుద్ధపరిచిన దేవా మీకే స్తోత్రం. నన్ను పరిశుద్ధపరిచిన దేవా మీకే స్తోత్రం. నన్ను శత్రు సాతాను బంధకాల నుంచి విడిపించిన దేవా మీకే స్తోత్రం. నాకు పునరుద్ధాన జయ జీవితం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. మీ రక్తంతో నన్ను కడిగిన దేవా మీకే స్తోత్రం. చీకటి మధ్యన నాకు వెలుగై నిలిచినవాడా మీకే స్తోత్రం. నా తలపై దీర్ఘాయువు అనే కిరీటమును ఉంచిన దేవా మీకే స్తోత్రం. మీ వాక్యముతో నన్ను కన్న తండ్రి మీకే స్తోత్రం. వాగ్దానము నెరవేర్చేవాడా మీకే స్తోత్రం. నన్ను ధైర్యపరిచినవాడా మీకే స్తోత్రం. నాకు సమాధానమును ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నాకు ప్రాణం ప్రోసిన దేవా మీకే స్తోత్రం. నన్ను ఆదుకునే కరుణామయుడా మీకే స్తోత్రం. నాలో శాంతి సమాధానమును నదిలా ప్రవహింపచేసిన దేవా మీకే స్తోత్రం. నా భవిష్యత్తును రూపొందించిన దేవా మీకే స్తోత్రం. నన్ను మీ తలంపులలోనూ కూడా మర్చిపోని దేవా మీకే స్తోత్రం. నాలో భయాన్ని తీసివేసిన దేవా మీకే స్తోత్రం. నన్ను మీ బాహువులతో మోసే తండ్రి మీకే స్తోత్రం. నన్ను మీ రక్తంతో కడిగిన దేవా మీకే స్తోత్రం. నన్ను శరీర సంబంధమైన సకల అపవిత్రతల నుంచి విడిపించినవాడా మీకే స్తోత్రం.
మీ పరిచర్యలను చేస్తూ మీ సేవలో ఉన్న మీరు ఇచ్చిన మీరు కట్టిన సంఘమును మీ వాక్యం చేత పోషిస్తూ మా దేశంలో మా రాష్ట్రాలలో ఉన్న ప్రతి దైవజనులకు మీ కాపుదలను మీరిచ్చే భద్రతను కోరుకుంటూ వారికి క్షేమమును భద్రతను ఇచ్చే దేవా మీకే స్తోత్రం. మా దేశంలో మా రాష్ట్రాలలో ఉన్న దైవజనుల భద్రత కొరకు ప్రార్థించే ప్రార్థనాత్మను మా దేశంలో మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ఉంచిన తండ్రి మీకే స్తోత్రం. Praise the Lord.